ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టో ఓ పవిత్ర గ్రంథమని ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి అన్నారు. ఆదివారం ఆయన స్వగృహంలో విలేకరులతో మాట్లాడారు. రైతు విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌని ఉపేందర్ రెడ్డి, పట్టణ గుమ్మగట్ట, కనేకల్లు, బొమ్మనహాల్, రాయదుర్గం మండల కన్వీనర్ అరవా శివప్ప, గౌని కాంతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా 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 ఇండస్ట్రీ ఉంది, ట్రైనింగ్ పంపిస్తుంటారు దానికి. అప్పుడు కూడా గవర్నమెంట్ పిల్లలకి బాయ్స్కి అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్, గర్ల్స్కి అయితే మూడు రూపాయలు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రోత్సహించడానికి చేస్తూ ఉన్నారు. యువత కోసం స్పాటప్ స్టార్టప్ మరియు ఇంటర్నేషనల్ వీసీ మెంటర్షిప్ సెల్ను ఏర్పాటు చే ఏర్పాటు చర్యలు. యూపీఎస్ తరహాలో గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ పోటీ పరీక్షల కోసం నోటిఫికేషన్ ప్రకటన, నిర్దేశిత షెడ్యూల్ ప్రకారం పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన చేస్తారు.
ఏరోప్లేన్ మోడ్ లో క్వాలిటీ ఏరోప్లేన్ మోడ్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఇంతకు మూడు నుంచి మూడు వేల ఐదు వందలు పెంపు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు మరియు ఇరవై ఐదు ఏళ్ళ లోపు వేతనం అందుకుని అందుకుని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు నవరత్నాల పథకాల అర్హత అర్హత నాణ్యమైన విద్య, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్య విద్య విద్యా కానుక, జరగనున్న జగనన్న గోరు ముద్ద వంటి విప్లవాత్మక పథకాలు మరియు ట్యాబ్ పంపిణీ, ఐబీ కరికులం, టోఫెల్ డిజిటల్ క్లాస్ రూమ్లు, ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కొన్ని ఉంటే ఎడ్యుకేషన్ కంపెనీ అంతా టెక్నాలజీ ఉపయోగించి మంచి మంచిగా చదువు అంటే ఏదైతే కార్పొరేట్ స్కూల్ ఏ విధంగా దానికి దానికి అనుగుణంగా మంచి విద్యను అందించే విధంగా ఈయన మనం ప్లాన్ చేసుకున్నట్టు దాన్ని కూడా మేనిఫెస్టోలో చేయడం జరిగింది. మన బడి నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలో మౌలిక సదుపాయాలు మరింత అప్గ్రేడ్ చేయడం, విద్యార్థులకు అత్యున్నతమైన మౌలిక సదుపాయాలు కల్పించే మంచి మాస్టర్ నిర్మాణం, అభివృద్ధి కోసం నాడు నేడు పథకం కింద చర్యలు జరుగుతుంది. అన్ని ఏదైతే కొన్ని మీరు కూడా చెప్పిన కొన్ని తూతు మోడల్ స్కూల్ కానీ, ఒక గురుకులం కానీ, కొన్ని స్కూల్ కూడా హాస్టల్స్ కొన్ని కంప్లీట్ అన్కంప్లీట్ అయిన కంప్లీట్ చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ కూడా ప్రతి మండలానికి ఒక స్కూలు అంటే ఒక హాస్టల్ పెట్టే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆరోగ్య విషయంలో కూడా అర్హులైన విద్యా వ్యక్తులందరూ కూడా ఇరవై లక్షల వరకు ఉచిత వైద్యం, అంటే ప్రతి ఒక్కరు ఇరవై లక్షల వరకు ఉచిత వైద్యం, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ మరియు జగనన్న ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్ మరియు ఆరోగ్య ఆసరాలు కొనగ ఏదైతే ఈ ఐటెంలో అన్ని పనిచేస్తుంటారు. విశాఖపట్నం, గుంటూరు మరియు కర్నూలులో మూడు కార్డియాక్ సూపర్ స్పెషాలిటీ హబ్లు ఏర్పాటు ఏర్పాటు యువన సెంటర్లో వైద్య సదుపాయాల కోసం భారీ ప్రోత్సాహం. కడప, కాకినాడ, అనంతపురం, విశాఖపట్నం, గుంటూరు, కర్నూలులో ఆరు క్యాన్సర్ కేర్ సెంటర్లు.
ఇంకా పదిహేడు కొత్త కాలేజీలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆరోగ్య రక్షణ, సంపూర్ణ భరోసా, భావితరాల వైద్యం కోసం పదిహేడు నూతన మెడికల్ కాలేజీల ద్వారా రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల ఐదు వందల యాభై సీట్లు పెంచి పీజీ రెండు వేల ఏడు వందల ముప్పై సీట్లు పెంపు, అవసరమైన వైద్య సిబ్బంది సంఖ్యను పెంచేందుకు పదిహేడు కొత్త నర్సింగ్ కళాశాలల ఏర్పాటు, వీటి ద్వారా నర్సింగ్ సీట్లు వెయ్యి థౌజండ్ ట్వంటీ సీట్లు పెంపు. ఇంకా ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇండస్ట్రియల్ అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ రోడ్ల నిర్మాణం, నిర్వహణ అత్యధిక ప్రాధాన్యత ఇవ్వనుంది. ప్రతి ఇంటికి పైపుల ద్వారా స్వచ్ఛమైన తాగునీటి అందించేలా చర్యలు. రాష్ట్రంలో ఉపాధి ఉద్యోగాల సృష్టి కోసం ఇరవై వేల కోట్లతో ప్రోత్సాహంతో పోర్టుల అభివృద్ధి అభివృద్ధి నాలుగు భారీ ఓడరేవులు, పది షిప్పింగ్ హార్బర్లు మరియు ఆరు షిప్పింగ్ ల్యాండింగ్ సెంటర్ల ద్వారా ఉపాధి అవకాశాలు షిప్పింగ్ ల్యాండింగ్ సెంటర్ల ద్వారా ఉపాధి అవకాశాల సంపద సృష్టి. ఆల్రెడీ నా అప్పుడే అన్ని పోర్టులు కూడా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. విత్తిన ఆరు నెలల లోపల ప్రతిగా ఆరు నెలలు నాలుగు కూడా రెడీగా ఉండదు. అంటే ఏపీ చైర్మన్ ఉన్నాను కాబట్టి తెలుసు కాబట్టి మా ఎండి కూడా దానికి ఎండి ఏంటంటే షిప్పింగ్ కాబట్టి కంప్లీట్ అవుతున్నారు కాబట్టి దాని త్వరితగతిలో షిప్పింగ్ మన ఫిషింగ్ ఉంది కదా, చాలా మన ఇది మంచి ఫిష్ దొరుకుతుంది కాబట్టి ఇండియాలోనే నెంబర్ వన్ ఫిష్ ఎక్స్పోర్ట్ కానీ ఆక్వాకల్చర్ ఆక్వాకల్చర్ ద్వారా కొని అక్కడ పోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ చేసేందుకు అవకాశం ఉంది కాబట్టి దాన్ని డెవలప్మెంట్. ఇది జిల్లా కేంద్రంలోని రెండు వేల కోట్ల ఖర్చుతో మంచి రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, మెరుగైన ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థతో స్మార్ట్ సిటీగా మార్చేందుకు చర్యలు. అంటే ప్రతి జిల్లా కేంద్రాలు కూడా రెండు వేల కోట్లతో ఐదు వందల లోపల కంపల్సరీగా డెవలప్మెంట్ చేసి ఒక స్మార్ట్ సిటీగా మార్చేందుకు ప్రోగ్రాం చేస్తున్నాము. ప్రతి జిల్లాలో పీపీపీ అంటే ప్రతి జిల్లాలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం ద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థను పారిశ్రామిక పార్కుల ఏర్పాట్లు, డ్రైవర్లు, గిగ్ వర్కర్లు, ఖర్చులు నుంచి ప్రత్యేక విక్రేతలకు ప్రోత్సాహకాలు, ఆటో, మ్యాక్సీ, క్యాబ్, ట్యాక్సీ మరియు టిప్పర్ లారీ డ్రైవర్లకు పదివేల పది లక్షల ప్రమాద బీమా అంటే పది లక్షల వరకు ప్రమాద బీమా ఇన్సూరెన్స్ ఇస్తారు. ప్లాట్ఫామ్ ఆధారిత గిగ్ వర్కర్ల కుటుంబాలు పనిచేసే సమయంలో ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల బీమా అందజేత అందుచేత జగనన్న చేదోడు కింద వడ్డీ లేకుండా ఇచ్చే రుణాల పరిమితి పదివేల నుంచి పదహైదు వేలకు పెంపు. మధ్యతరగతి ఆదాయ వర్గాల వారి కోసం మధ్యతరగతి వర్గాల కోసం పట్టణ ప్రాంతాల్లో రెండు వేల కోట్ల ప్రాథమిక కార్పస్ ఫండ్తో మధ్యతరగతి ఆదాయ సమూహం లేఅవుట్ ఏర్పాటు. ప్రభుత్వ ఉద్యోగులకు వారి సొంత జిల్లాలో ఇంటి స్థలాల కేటాయింపు, దీనికోసం అరవై శాతం ఖర్చును ప్రభుత్వమే భరిస్తుంది.